హలో ఫ్రెండ్స్, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు మన రెసిపీ చేదనే లేకుండా కమ్మని గుత్తి కాకరకాయలను ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా ఈజీగా ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా కమ్మగా తినేస్తారు. కాకరకాయ అంటే నచ్చని వారి కోసం తప్పకుండా ఇలా ఓసారి చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టపడతారు. టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ గుత్తి కాకరకాయను ఇంతకీ ఎలా చేయాలో చూద్దాం పదండి. ఈ గుత్తి కాకరకాయల కోసం ఇక్కడ నేను పావు కేజీ గుత్తి కాకరకాయ తీసుకున్నాను. అలాగే కాకరకాయ సైజ్ అనేది కొంచెం చిన్న సైజులో ఉండేవి తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజులో కాకరకాయలు అనేవి కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న కాకరకాయని ఓసారి బాగా కడిగి తొడ మీద కట్ చేసి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేయండి. మరీ చివరి వరకు కాకుండా కొంచెం మిగిల్చి ఇలా మధ్యలోనే కట్ చేయాలి. మీరు కావాలంటే గింజలను తీసుకోవచ్చు. అలాగే ఈ కా కాకరకాయలను ఇలా అన్నీ కట్ చేశాక ఇప్పుడు ఈ కాకరకాయలను ఉప్పు పసుపు పట్టించడానికి ఇంకో గిన్నెలో one tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని ఈ రెండింటిని బాగా కలిపి ఇప్పుడు దీన్ని మనం కాకరకాయలను బాగా అప్లై చేసుకుందాం. ఈ విధంగానే అన్ని కాకరకాయలను అప్లై చేయాలి. దీని వలన కాకరకాయలో ఉండే చేదు అనేది కాస్త తగ్గుతుంది. ఈ విధంగానే అన్ని కాకరకాయలను ఉప్పు పసుపు పట్టించాక వీటిని పదిహేను నిమిషాల నుండి అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇలా మనం కాకరకాయను లైట్గా ప్రెస్ చేసిన చెయ్యి అనేది తడిగా అవుతుందండి. ఇప్పుడు ఈ గుత్తి కాకరకాయలు చేయడానికి స్టఫ్ అనేది రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ కప్ కరివేపాకు, పది ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం హాఫ్ ఇంచ్ చెక్క వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దోరగా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఫ్రై అయిన తర్వాత హాఫ్ చెక్క కొబ్బరి చెక్క తీసుకొని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయ అనేది వేసుకొని అండ్ పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగానే చెప్తున్నానండి, ఈ కొంతమంది ఇలా పేస్ట్లా చేసుకుంటారు, కాకపోతే పౌడర్లా చేసుకుంటే మంచిగా ఉంటుందంట, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి.
అదే ప్యాన్లో కాకరకాయలు పక్కన పెట్టుకున్న కాకరకాయలు తీసుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ అనేది ఫ్రై చేసుకోవాలండి. మంచిగా దోరగా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అనేది ఉండదు. అండ్ అలాగే ఇది కాకరకాయలు కాబట్టి చేదు అనేది కూడా ఉండదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కాకరకాయలు అనేది ఎయిటీ పర్సెంట్ అనేది ఫ్రై అయ్యింది. ఇప్పుడు రెడీ చేసుకున్న స్టఫ్ అనేది ఇందులో వేసుకొని మంచిగా ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. ప్రెస్ చేసి పెట్టుకుంటే ఆ పౌడర్ అనేది బయట బయటకి రాకుండా ఉంటుందండి. కొంతమంది మా గ్రానీ స్టైల్లో అయితే దానికి దారం చుట్టేవాళ్ళు, తినేటప్పుడు దారం తీసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు అన్ని కాకరకాయలను స్టఫ్ అనేది రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మంచిగా ఒక టెన్ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, అసలు సూపర్గా ఉంటుంది. ఎటువంటి కర్రీ లేకుండా వేడి వేడి అన్నంలో ఈ గుత్తి కాకరకాయలు వేసుకొని తింటే అబ్బా, తినని వాళ్ళు కూడా తినేస్తారు, ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఈ స్టైల్లో గుత్తి కాకరకాయల ఫ్రై అనేది చేస్తే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే మరి మంచి వీడియోస్తో మీ ముందుంటా. Bye friends.